జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాల భావము తెలుసుకుందాము. మొదటగా ఇరవై ఆరవ శ్లోకము. తత్ర పశ్య స్థితాన్ పార్థః పితృనత పితామహాన్ ఆచార్యన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదచ్చైవ సేనయోరుభయోరపి. దీని భావము, ఇరుపక్షపు సేనల నడుమ నిలిచిన అర్జునుడు అచట తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మామలను, హితులను గాంచెను అని భావము. ఇరవై ఏడవ శ్లోకము. తాన్ సమీక్ష స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్టో విషీదన్నిదమబ్రవీత్. నానావిధ బంధువులను మిత్రులను గాంచినంతట కుంతీపుత్రుడైన అర్జునుడు దయార్థ హృదయుడై ఇట్లు పలికెను అని భావము. అర్జున ఉవాచ. ఇరవై ఎనిమిదవ శ్లోకము. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి. అర్జునుడు పలికెను, ప్రియమైన ఓ కృష్ణ, యుద్ధోత్సాహముతో నా ఎదుట నిలిచియున్న మిత్రులను బంధువులను గాంచి నా శరీర అవయవములు కంపించుచున్నవి, నోరు ఎండిపోతున్నది అని భావము. మిగతా మిగతా శ్లోకములు రేపటి వీడియోలో తెలుసుకుందాము. జై శ్రీకృష్ణ.